భారత్ మాల్దీవుల మధ్య దెబ్బతిన్న సంబంధాలు తిరిగి గాడిన పడేలా కనిపిస్తున్నాయి ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారానికి హాజరైన మాల్దీవుల అధ్యక్షుడు మొయిజ్జు రాష్ట్రపతితో ద్వైపాక్షిక చర్చలు జరిపారు ఇరు దేశాలు ద్వైపాక్షిక సంబంధాలు పునరుద్ధరణపై సమాలోచనలు జరిపారు అందుకు రాష్ట్రపతి విదేశాంగ మంత్రి నుంచి సానుకూల అభిప్రాయం వ్యక్తమైంది భారత్ మాల్దీవుల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు నెలకొన్న ప్రతిష్టంభన క్రమంగా తొలగిపోయే సూచనలు కనిపిస్తున్నాయి ప్రధాని మోదీ కేంద్ర మంత్రుల ప్రమాణస్వీకార కార్యక్రమానికి మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయిజ్జు హాజరు కావడం రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక బంధం తిరిగి చిగురించడానికి మార్గం సుగమం చేసిందనే అంచనాలు వెలువడుతున్నాయి గతేడాది నవంబర్లో మాల్దీవుల అధ్యక్షుడిగా ఎన్నికైన మహమ్మద్ మొయిజ్జు చైనాకు అనుకూలంగా అడుగులు వేశారు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే అక్కడున్న భారత సైన్యాన్ని వెనక్కు పిలవాలని కేంద్ర ప్రభుత్వానికి సూచించారు ఈ ఆయన మంత్రివర్గ సహచరులు ప్రధాని మోదీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం వల్ల రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నాయి ప్రధాని లక్షద్వీప్ లో పర్యటించి అక్కడ పర్యాటకాన్ని అడుగులు వేశారు పెద్ద ఎత్తున మాల్దీవులకు విహారయాత్రకు భారతీయులు నిషేధం విధించుకున్నారు పర్యాటకంపై ఆధారపడి నడుస్తోన్న మాల్దీవుల ప్రభుత్వం ఒక్కసారిగా ఇబ్బందుల్లో పడింది ప్రధాని మోదీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మంత్రులపై మొయిజ్జు చర్యలు తీసుకున్నప్పటికీ ద్వైపాక్షిక సంబంధాల్లో పెద్దగా మార్పులు కనిపించలేదు భారతీయ పర్యాటకులు తమ దేశానికి రావాలంటూ మొయిజ్జు పలుమార్లు విన్నవించినప్పటికీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాలేదు ఈ నేపథ్యంలో నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమానికి ఇరుగుపరుగు దేశాలను భారత్ ఆహ్వానించింది గతేడాది నవంబర్ లో మాల్దీవుల అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటికీ మొయిజ్జు ఇప్పటి వరకు భారత్ లో పర్యటించలేదు తాజా ఆహ్వానాన్ని అందుకుని మోదీ ప్రమాణ స్వీకారానికి తరలివచ్చారు ఈ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇచ్చిన విందు సమావేశానికి హాజరయ్యారు ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపడే దిశగా చర్చలు జరిపారని విదేశాంగ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది పలు రంగాల్లో ఇరు దేశాలు పరస్పర సహకారాన్ని పెంపొందించుకునే అంశాలపై చర్చించారని తెలిపింది రెండు దేశాల ప్రజల రాకపోకలు ఆర్థిక వాణిజ్య అభివృద్ధి రంగాల్లో పరస్పర సహకారం పైన చర్చలు జరిపారని రాష్ట్రపతి కార్యాలయం మరో ప్రకటనలో వెల్లడించింది విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ కూడా మొయిజీతో చర్చలు జరిపినట్లు సామాజిక మాధ్యమం ఎక్స్ లో పోస్ట్ చేశారు రెండు దేశాలు కలిసి పనిచేయాలని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు ఈ పరిణామాలు రెండు దేశాల మధ్య అంతరాలు తొలిగేలా బాటలు వేస్తున్నారు యని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు